స్లోగా స్లోగా వెళ్ళండి, స్లోగా.
జై తోట.
జై జగన్.
జై తోట.
జై జగన్, జై తోట.
జై జై తోట. జై తోట.
మళ్ళీ ఓయ్ అట్లనే బాబు ఓయ్. వెళ్తాం.
నియోజకవర్గం మన నల్లూరు గడప గడపన తోటలో
పెట్టి వీడియో పెడతా.
రేపు 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరికి కూడా రెండు ఓట్లు ఇస్తారమ్మా. రెండు ఓట్లను కూడా సీలింగ్ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధికమైన అఖండమైన భారీ సోదర సోదరీమణులారా, నల్లూరు గ్రామ ఓటరు మహాశయులారా, అదిగోనమ్మా చిరునవ్వుతో చిరునవ్వుతో వీళ్ళు చేతులు.
అప్పుడు నువ్వు కానీ.
జై తోట.
మన అందరి అభిమాన నాయకుడు మన యొక్క ఎన్నికల గుర్తు తల్లి సీలింగ్ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధికమైన అఖండమైన భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి కోరి ప్రార్థిస్తున్నామమ్మా. అమ్మ నాన్న, అయ్యలారా, అక్కలారా, చెల్లెలారా, నల్లూరు గ్రామ ఓటరు మహాశయులారా, మన వాళ్ళంటే బండి చాలా స్పీడ్గా వెళ్ళాలి, ఎక్కడికి బైక్ రావాలంటే ఎక్కడికి వెళ్ళాలి. మన మండపేట నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మన అందరి అభిమాన నాయకుడు మన అన్న తోట త్రిమూర్తులు గారు మన నల్లూరు గ్రామం విచ్చేశారమ్మా.
దానికి హాయ్ అని పెట్టండి వాట్సాప్కే హాయ్.
మీ ఓట్లను అభ్యర్థించడమే మీ ముందుకు విచ్చేశారు తల్లి. చిరునవ్వు సీలింగ్ ఫ్యాన్ అమ్మా, సీలింగ్ ఫ్యాన్ తల్లి, సీలింగ్ ఫ్యాన్ గుర్తుపై ఓట్లు వేసి అత్యధికమైన అఖండమైన భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి కోరి ప్రార్థిస్తున్నామమ్మా. అమ్మలారా, అయ్యలారా, సోదర సోదరమణులారా, మన్ని ఎనకొండమ్మా, ఎనకొండండి. మన్నీ జగనన్నే రావాలి. చేయూత రావాలంటే మన్నీ జగనన్నే రావాలి. రైతులకు రైతు భరోసా, ఇన్పుట్ సబ్సిడీ, ఇన్సూరెన్స్లు వర్తించాలంటే మన్నీ జగనన్నే రావాలి. మరి అవ్వతాతలు 1వ తారీఖున పెన్షన్ వాలంటరీ ద్వారా తీసుకోవాలంటే మన్నీ గెలిపిస్తారని చెప్పి కోరి ప్రార్థిస్తున్నాం అందరికీ.
మంది చేనేత కార్మికుల్లో తెలుగుదేశం పార్టీలో కూడా ఉన్నవాళ్ళు ఉంటారు. వాళ్ళకి కానీ ఈ గ్రామంలో తెలుగుదేశం నాయకులకి కానీ జోగేశ్వరరావు గారిని నేను ఒకటి అడుగుతున్నాను. ఈ గుడికి కాంపౌండ్ వాళ్ళు కట్టించామని చెప్పేసి 6 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించామని అడుగుతున్నారు. చెప్పడమే కాకుండా అక్కడ ఒక బోర్డు రాసి పెట్టారు. ఆ బోర్డులో 6 లక్షల రూపాయలు శాంక్షన్ చేయించామన్నారు. ఎవరు తినేసారు ఈ డబ్బులు? కాంపౌండ్ వాళ్ళు ఏదమ్మా ఇక్కడ లేదు ఉందా? కాంపౌండ్ వాళ్ళు ఉందా అమ్మా ఇక్కడ? ఈ కాంపౌండ్ వాళ్ళు కట్టేసామని చెప్పేసి అక్కడ బోర్డు పెట్టారు. ఇలాంటి తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇది కాకుండా మీకు మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు 24,000 రూపాయలు సంవత్సరానికి మీకు ఇచ్చేటువంటి సందర్భంలో కరోనా వచ్చిన టైంలో మీరు ఇంట్లోంచి బయటకు రాలేని పరిస్థితుల్లో 2 సార్లు సంవత్సరానికి ఒకసారి ఇస్తానంటే 6 నెలలకు ఒకసారి మీ అకౌంట్లో 24,000 రూపాయలు వేసాడమ్మా జగన్మోహన్ రెడ్డి గారు.
అదే పథకాన్ని ఎలా మేము ఇస్తున్నామని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు ప్రకటించినటువంటి 6 హామీలు వాళ్ళ మేనిఫెస్టోలో 24,000 లేదు. ఇక్కడ ఉన్నటువంటి జోగేశ్వరరావు గారు దాంట్లో చూపెడుతున్నాడు. అంత ప్రజలను మోసం చేయడానికి చూస్తున్నాడమ్మా. మీరు ఒక విషయం చూడండి, చేనేత కార్మికులుగా మీకు 24,000 వచ్చేది మగ్గాలు ఉన్న వాళ్ళకి. వాళ్ళకి కాకుండా ఆ పిల్లలకి అమ్మఒడి వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వస్తుంది. మీలో డ్వాక్రా సంఘాల్లో ఉన్న వాళ్ళందరికీ డబ్బులు వేసింది జగన్మోహన్ రెడ్డి. 4 విడతలుగా వేస్తాను, 4 విడతలు వేసాడు. తర్వాత మీకు చేయూత కింద 18,750 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో వచ్చింది. ఇటువంటి అన్ని జరగాలంటే మీ పిల్లలకే ఉన్నతమైనటువంటి విద్య చదివించాలన్నా ఏది కావాలన్నా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలి. ఆసరా కానీ అనేక రకాలైనటువంటి పథకాల కింద జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా కింద అనేక స్కీములు ఇచ్చారు. ఇవన్నీ ఒకసారి ఆలోచించుకోండి. గతంలో చంద్రబాబు నాయుడు టైంలో ఏమొచ్చింది, ఇప్పుడే వస్తుంది అనేటువంటిది. 12 సిలిండర్లు ఇస్తానని చెప్పేసి అప్పుడు గ్యాస్ కొట్టారు. ఇప్పుడు మళ్ళీ 3 సిలిండర్లు ఇస్తానని ఇప్పుడు మళ్ళీ గ్యాస్ కొడుతున్నారు. దయచేసి తప్పుడు ప్రకటనలు నమ్మొద్దు. జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారంటే బటన్ నొక్కితే మీ ఖాతాలోకి డబ్బులు వచ్చినాయమ్మా. ఎవరు బ్రోకర్ లేరు దీనికి, ఎవరి గుమ్మాలకి వెళ్ళి నుంచోక్కర్లొద్దు. దయచేసి మీరు అందరూ కూడా ఫ్యాన్ గుర్తు ఓట్లేసి జగన్మోహన్ రెడ్డిని గెలిపించండి. నా ఎస్సీలు నా బీసీలు అని చెప్తున్నాడు. మిమ్మల్ని అందరినీ నమ్ముకున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి ఓటేయండి. చంద్రబాబు నాయుడు మిమ్మల్ని నమ్ముకోలేదు, మోడీ గారిని నమ్ముకున్నాడు, పవన్ కళ్యాణ్ నమ్ముకున్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రజలు నేను మేలు చేశానంటే, మంచి చేశానంటే ఓటేయండి అని అడుగుతున్నాడు. అందరూ కూడా ఫ్యాన్ గుర్తు ఓట్లేయండి అమ్మా. ఒకసారి 3 సార్లు జోగేశ్వరరావు ఓటేశారు, ఒకసారి నాకు ఓటేయండి. ఎమ్మెల్యే అంటే ఎలా ఉంటాడో ఏం చేస్తాడో చేసి చూపెడతాను తల్లి మీకు. ఇక్కడ కరోనా వచ్చింది మొన్న. కరోనా వచ్చినప్పుడు ఎప్పుడన్నా ఎవరింటికన్నా వచ్చి కనిపించాడా? మీరు అసలు బతికేదో ఉన్నారో లేదో చూసాడు ఎప్పుడన్నానే? అతను వ్యాపారస్తుడు, డబ్బులు మీ ముఖం మీద డబ్బులు మీ ముఖం మీద పడేసి ఓటు కొనుక్కున్నాం అనుకుంటాడు అంతే అతను. ఏంటి బాబు, ఈవేళ ఇంటింటికి డబ్బులు పంచుతున్నాడు వచ్చి, మీ అందరు కూడా వచ్చి ఉంటాయి బహుశా, తప్పని అంటలేదు. ఓటు కోసం డబ్బులు ఇచ్చాడు కానీ మీరు కష్టాల్లో ఉన్నప్పుడు, కరోనా వచ్చినప్పుడు ఇంట్లోంచి బయటకు రాలన్నప్పుడు కేజీ బియ్యం ఇచ్చాడు ఎవరికన్నా? ఎందుకు డబ్బులు ఇస్తున్నాడు అనేటువంటిది ఆలోచించుకోండి. మీరు ఓటేయటం కోసం డబ్బులు ఇస్తున్నాడు అంటే ప్రజలు, నా ప్రజలు కష్టపడుతున్నారు, ఇబ్బంది పడుతున్నారని ఎప్పుడు ఆలోచించినటువంటి వ్యక్తి. మీకు ఎప్పుడు నేను అండదండగా ఉంటాను. ఈ గుడి కట్టారంటే ఒక్క రూపాయి కూడా చందా ఇవ్వలేదు. ప్రజలందరూ వేసుకుని, మీ నాయకులందరూ వేసుకుని కట్టారు ఈ గుడి. దయచేసి మీకు అండదండగా ఉంటాను. మీకు ఏ కష్టం ఉన్నా, ఏ సమస్య ఉన్నా నేను ఉంటాను. మీరందరూ ఫ్యాన్ గుర్తు కొట్టండి అమ్మ తల్లి.